ఖమ్మం నగరంలోని సర్వజ్ఞ పాఠశాలలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. వేడుకల సందర్భంగా పాఠశాల డైరెక్టర్ నీలిమ జాతీయ జెండాను ఎగురవేశారు. ప్రాణ త్యాగాలతో దేశాన్ని సాధించి రాజ్యాంగంతో హక్కులు సాధించుకున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ నాగేంద్ర కుమార్, ప్రిన్సిపాల్, పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
I speak Gujarati, but I'm just like
Gani. My name is Jamshedji. I'm from Panch.
My name is Madhuri. I'm from Ratnagiri.
My name is Jaswinder. I'm from Chandigarh. I speak Punjab.
ये दुनिया एक दुल्हन।